రేపొక మంచి రోజు. నేను చెప్పే ఈ ప్రక్రియని మీరెవ్వరూ మిస్ అవ్వకుండా పాటించండి. ఏంటంటే రేపు మార్గశిర పౌర్ణమి, దీన్నే దత్త జయంతి అని కూడా అంటారు. చంద్రుని యొక్క కిరణాలతో శక్తివంతమైన నీటిని మీరు స్వీకరించారంటే మీలో ఉన్న సకల రోగాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మరి దీన్ని ఎలా చేయాలి అంటే ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి, ఉంగరం వేలు పెట్టి శ్రీ గురుదత్త జయ గురుదత్త మూడు సార్లు చెప్పి ఈ నీటిని తీసుకెళ్లి మీ అరుగు బయటన చంద్రుని కిరణాలు పడే విధంగా పెట్టండి. ఒక అరగంట తరువాత ఆ నీటిలో చంద్రుని కిరణాలలోని శక్తి అలానే దత్త మంత్రంలోని శక్తి రెండు కూడి ఉన్నది అయి దాన్ని తీర్థంగా స్వీకరించండి. ఇది మీ ఒక్కరే కాదండి, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇచ్చి అందరి ఆరోగ్యాన్ని స్వీకరించాలని కోరుకోండి. మరి మాకు వర్షం వస్తోంది, మేము ఎలా చేయాలి అంటే ఇదే మంత్రంతో వాటర్ థెరపీ లాగా చేసుకొని నీటిని అభిమంత్రించి చంద్రుని కిరణాలు కూడా దాంట్లో వస్తున్నాయి, ఆ శక్తి.